చైనా మన దేశానికి అనేక రకాలుగా జలక్కిస్తూ ఉంది. తాజాగా మన మిరప వేసిన రైతులు కంగు తింటూ ఉన్నారు. ఈ మేరకు బిజినెస్ లైన్లో కమోడిటీస్ అగ్రి బిజినెస్ పేజ్లో ఒక వార్త శుక్రవారం వచ్చింది. దాని వివరాలు ఏంటో చూద్దాం. వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్కి సంబంధించి ఒక ఏడాది ముందే విత్తనాలు వేసుకునే సమయంలోనే ఈ పంట హార్వెస్టింగ్కి వచ్చేటప్పుడు, అంటే నూర్పిడికి వచ్చేటప్పుడు వాటి ధర ఎంత ఉండిద్దని చెప్పి వ్యవసాయ విశ్వవిద్యాలయాలు అంచనా వేస్తూ ఉంటాయి. ఆ అంచనాను కూడా దెబ్బ కొట్టే విధంగా చైనా వ్యవహారాలు నడిపించింది. ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం తెలంగాణలో మిరపకాయలు క్వింటా 14,500 నుంచి 16,500కి ఈ ఏడాది ఉండొచ్చని చెప్పి మొక్కలు పెట్టేటప్పుడు అంచనా వేసింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఆ మార్కెట్ ఎంత ఉందంటే 12,000 నుంచి 13,000 క్వింటా ఉంది. అంటే శాస్త్రవేత్తలకు కూడా అందనంత, ఎవ్వరూ ఊహించటానికి సాధ్యం కాని విధంగా చైనా దెబ్బ కొట్టిందనమాట. గత ఏడాది ఇదే కాలంలో అంటే జనవరిలో 19,000 మిరపకాయల ధర ఉంటే ఈ ఏడాది 12 నుంచి 13,000 మాత్రమే ఉంది. జయశంకర్ విశ్వవిద్యాలయం వాళ్ళు 14,500 నుంచి 16,500 అంటే వాళ్ళు కూడా ఒక 2,000 చిల్లర, దాదాపు ఒక 3,000 దాకా తగ్గించే అంచనా వేశారు. అయితే ఇంత భారీగా తగ్గిద్దని చెప్పి అంచనా వేయలేకపోయారు అనమాట. దానికి కారణం చైనా ఎఫెక్ట్. ఒక విషయం రూమర్గా తెలుస్తూ ఉంది. చైనా వాళ్ళు పాకిస్తాన్లో మిరపకాయల విత్తనాలు ఇచ్చి అక్కడ వాళ్ళ శాస్త్రవేత్తల్ని లేదంటే అక్కడ రైతుల్ని పంట నేర్పించడానికి చైనాలో చైనా శాస్త్రవేత్తలు, చైనా రైతులు పాకిస్తాన్లో పంట పండించడానికి ఏర్పాట్లు చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే ఇది ధృవీకరణ కాని వార్తలు అన్నమాట. తద్వారా మన దేశాన్ని మీద మిరపకాయల దిగుమతులకి ఆధారపడాల్సిన పరిస్థితి లేకుండా పాకిస్తాన్ మీద ఆధారపడే అంటే వాళ్ళ మిత్రదేశం కాబట్టి పాకిస్తాన్ మీద ఆధారపడ్డా వాళ్ళకి ఇబ్బంది లేదు అని చెప్పి భావిస్తూ ఉన్నారన్నమాట. పాకిస్తాన్ మీద ఎందుకు ఆధారపడాల్సి వచ్చిందంటే భారత్ పాకిస్తాన్ రెండు ఒకే విధమైన వాతావరణ పరిస్థితులు కలిగిన దేశం కాబట్టి మిరపకాయలు అక్కడ బాగా పండుతాయి అని చెప్పి అంచనాతోటి ఈ ఏర్పాటు చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈ కథనాలే కనుక నిజమైతే ఇక కొత్త దేశాలకి ఎగుమతులు చేసుకునే పరిస్థితి వచ్చేదాకా మన దేశంలో మిరపకాయల సంక్షోభం ఇలాగే కొనసాగే అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. సెప్టెంబర్ నెల 2024లో 36,276 టన్నులు ఎగుమతులు జరిగినాయి భారతదేశం నుంచి మిరపకాయలు. ఇది అంతకుముందు నెలతోటి పోలిస్తే 4% తక్కువ అన్నమాట. అలా పడిపోతూ ఉన్నాయి మన మిరపకాయల ఎగుమతులు. ఎగుమతులు పడిపోయినాయి అంటే ధరలు అనివార్యంగా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఉద్యమాలకి మారుపేరు అని చెప్పి ఉన్న పేరున్న తెలంగాణ ప్రాంతంలో 20,000 లెక్కన కింటా మిరపకాయలు కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి ఇప్పుడిప్పుడే మొదలవుతూ ఉంది. 2023లో ఉన్న మిరపకాయల ధరతో పోలిస్తే ప్రస్తుత ధర సగానికి సగం పడిపోయినట్టు అన్నమాట. ఆనాడు అంటే రెండేళ్ల క్రితం 25,000 రూపాయలు క్వింటా ఉంటే ప్రస్తుతం 12,000 చిల్లర, 12,000 మాత్రమే ఉందన్నమాట. రెండేళ్ల నాటికి ఇప్పటికీ కనీసం 1,00,000 రూపాయలు ఎకరాకి పెట్టుబడి అధికంగా అయింది. ఈ పరిస్థితుల్లో మిరప రైతులు ఏం చేయాలో అర్థం కాక ఆందోళనలో బాట పట్టారు. లాలాపురం ఏరియా ఖమ్మం జిల్లాలో ధర్నా చేశారు బుధవారం నాడు. 20,000 రూపాయలకి మిరపకాయలు కొనాలని చెప్పి ఈ ధర్నాలో డిమాండ్ చేశారు. తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి శోభన్ మూడ్ మాట్లాడుతూ నాఫెడ్, మార్క్ఫెడ్ రంగంలోకి దిగి దుస్థితి నుంచి మిరప రైతుల్ని కాపాడాలని, క్వింటా 20,000 లెక్కన కొనుగోలు చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా మరికొన్ని చోట్ల కూడా ఇటువంటి ధర్నాలు, రాస్తారోకోలు వంటివి జరిగే అవకాశం తెలంగాణలో స్పష్టంగా కనపడుతూ ఉంది.